ఫ్రెండ్స్, ప్రెసెంట్ లైవ్లో అయితే టాస్క్ నడుస్తుంది. అయితే అసలు తనూజ ఎందుకంత ఎమోషనల్ అయింది, అసలు ఇమ్ము విషయంలో జరిగింది ఏంటి అంటే ఇక్కడ మనకు ఒక మ్యాటర్ చాలా క్లియర్గా అర్థం అవ్వాలి. First captaincy task Immu captaincy contender అయ్యాడు. అనవసరంగా మనీష్ అనేవాడు ఓవర్ స్లిప్ అయిపోయి ఇక ఆ గేమ్ను మొత్తం క్యాన్సిల్ చేసేసి భరణి గారిని, అంటే భరణి గారి మీద ఉన్న ఆ పర్సనల్ గ్రడ్జ్తో ఇమ్మును కూడా పక్కకు తోసేసాడు. ఓకే, అయితే ఇప్పుడు ఏమైందంటే వీళ్ళందరూ కూడా అంటే సుమన్ శెట్టి, తనూజ, అలాగే ఆ మన ఫ్లోరా సైని గారు, సంజన, ఇంక పక్కనున్న రీతు, వీళ్ళ వీళ్ళ ఐదుగురు కూడా మిగిలిన ఇద్దరు ఉన్నారు కదా, రాము అండ్ మన ఇమ్ము ఉన్నారు కదా, వీళ్ళిద్దరిలో ఒకరిని సెలెక్ట్ చేయాలి. అయితే మ్యాక్సిమం ఓటింగ్ ఎవరికి పడింది అనేది కనుక చూస్తే ఆ సుమన్ శెట్టి వచ్చి సుమ్ మ్యాక్సిమం అందరూ కూడా రాముకే వేశారు అనమాట. అంటే కొంత తనూజ ఇమ్ ఇమ్మాన్యుల్కి వేసింది, సంజన ఇమ్మాన్యుల్కి వేసింది, ఆ ఫ్లోరా కూడా మోస్ట్లీ ఇమ్మాన్యుల్కి వేసింది. కానీ రాము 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 అని చెప్పేసి రీతు ఏం చేసింది, సుమన్ శెట్టిని రెచ్చగొట్టింది, రీ తను కూడా రాముకి వేశాడు. సో అక్కడ సంచాలకగా వ్యవహరించిన ప్రియా మొత్తం టాస్క్ అంతా కూడా బాగానే యాక్ట్ నడిపించింది. యాక్చువల్లీ ఫ్రాంక్లీ చెప్పాలంటే ఈ టాస్క్ లో సంచాలకగా ప్రియా ఒక ఎయిటీ ఎయిటీ మార్క్స్ వేయచ్చు తనకి. ఎందుకనంటే తన రూల్స్ పెట్టడం కానీ, తను మాట్లాడే విధానం కానీ అంతా కూడా కొంచెం ఓకే ప్లాన్డ్ గా ఉందన్నమాట. గతంలో జరిగిన తప్పులు జరగకూడదు అని చెప్పేసి ఒక స్పృహలో ఉన్నట్టుగా తను వ్యవహరించింది. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటి అంటే తను ఫస్ట్ రాము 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 అంది, ఎవరు, రితు అండ్ సుమన్ శెట్టి. సరే రాము అన్నప్పుడు సరే అని చెప్పి రాము అని డిక్లేర్ చేసిన తర్వాత సార్ మన తనూజ ఉంది కదా, తను చాలా ఎమోషనల్ అయిపోయింది. యాక్చువల్లీ ఇక్కడ ఓనర్స్కి సంబంధం ఏం లేదు, ఓనర్స్ బొమ్మలు వేయటం వరకే పాయింట్. ఓకే, ఇక సెలక్షన్ అనేది టెనెంట్స్ లోనే, అంటే టెనెంట్స్ లో వాళ్ళకి వాళ్ళే ఫైట్ చేసుకుని ఎవరు వెళ్తారు ఓనర్స్ గా అనేది మ్యాటర్ అనమాట. అయితే ఇక్కడ ప్రియా అండ్ శ్రీజ తీసుకున్న స్టాండ్ సూపర్బ్ అనిపించింది. ఎందుకనంటే తనూజ సరే రాము అంటున్నాను కదా, పోనీ రాము అయినా పర్లేదని చెప్పేసి తన పాపం ఇమ్ము కోసం తను ఫైట్ చేసినప్పటికీ కూడా అక్కడ తను గెలవలేకపోవడంతో సరే రాము అని చెప్పింది. రా ఇమ్ముకి ఏంటంటేనండి యాక్చువల్లీ తన మదర్కి కొంత సెంటిమెంట్ ఉందన్నమాట. ప్లస్ ఫ్రెండ్స్ రెండు టాస్క్లు ఆడాడు. ఇప్పుడు రాము ఉన్నాడు, ఓకే, రాము టాస్క్ నేరుగా ఆడలేదు, ఓకే, ఆ తను వేరే వాళ్ళ తరఫున ఆడాడు. ఓకే, అలాంటి అలా ఆడినప్పుడు వాళ్ళకి ఎమోషన్ కన్నా నేరుగా ఆడిన వాళ్ళకు ఉంటుంది. నిన్న కూడా అంటే నిన్నే కరెక్ట్గా సంచాలకగా రితు చేసిన తప్పు కారణంగా గెలవాల్సిన గేమ్లో ఇమ్ము ఓడిపోయాడు అనమాట. అయితే ఇక మ్యాటర్ ఏంటంటే సరే అని చెప్పేసి ఇంకా విషయంలోకి వచ్చినట్టయితే చాలా అంటే చాలా బాధపడుతుంది అనమాట తనుజ. ఏంటి ఇది ఇలా అయింది, ఇదా ఇలా అయింది అని. అయితే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఓదారుస్తారు. కానీ ఇమ్ము ఒక మాట అంటాడు, ఇప్పుడు తన్ని పాపం రాము కోసం నేను తన్ని తీసేస్తున్నాను అనడం వేరు, అయితే మొదటంతా రాము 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 అని తర్వాత ఇమాన్యుల్ అంటుంది. అంటే మ్యాటర్ ఏంటంటే రితుకి ఏమనిపించిందంటే ఇమ్ము విషయంలో నేను కనుక తప్పు చేసి ఉండుంటే నేను బ్యాడ్ అయిపోతాను కదా, అలా జరగకూడదు, నిన్న ఆల్రెడీ టాస్క్లో సంచాలకుగా నేను చాలా తప్పుగా వ్యవహరించాను కాబట్టి మళ్ళీ ఇమ్ము అని చెప్పేసి తనే తనకు తానే ప్లేట్ మార్చేసింది అనమాట రితు. అయితే అప్పుడు ప్రియా అండ్ అక్కడున్న శ్రీజ తగులుకున్నారు, ఏంటి నీ మీద నీ స్టాండ్ నీకే తెలియదు అసలు, నువ్వు వేస్ట్ అని చెప్పేసి రితును వ్యాఖ్యానించడం జరిగింది. అయితే రితుకి ఏంటంటే మ్యాటర్, అక్కడ ఇద్దరు కళ్యాణ్, ఒక ఒక పవన్ ఒక కళ్యాణ్ అక్కడ ఉన్నారు కదా, వాళ్ళతో కలిసిపోదాం అని చెప్పేసి మిగతా వాళ్ళెవ్వరికి కూడా అది లేదు. అయితే ఇంక రితుకే ఈ ఈ ఎక్కువ ఆనందం ఉందన్నమాట అక్కడికి వెళ్ళిపోవాలని చెప్పేసి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.